హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఓం నమః శివాయ మంత్రం జపించడం వల్ల కలిగే ప్రయోజనాలు తెలుసుకుందాం. అది తెలుసుకునే ముందు ఆ మంత్రం గురించి తెలుసుకుందాం. ఓం నమః శివాయ అనేది panchakshari mantram. ఈ మంత్రం భౌతికవాద ప్రపంచంలోని ఐదు ప్రాథమిక అంశాలకు బాగా అనుసంధానించబడిన ఐదు అక్షరాలతో తయారు చేయబడింది. ఓం నమః శివాయ. నా అనే అక్షరం పృథ్వీతత్వాన్ని, మా అనే అక్షరం జలతత్వాన్ని, షి అనే అక్షరం అగ్నితత్వాన్ని, వా అనే అక్షరం వాయుతత్వాన్ని, యా అనే అక్షరం ఆకాశతత్వాన్ని తెలియజేస్తాయి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తే అనంతమైన శివుడిని జపించినట్లు, అంటే దేవుళ్లకు దేవుడైన మహాదేవుడని ప్రార్థించినట్లు. పురుషులు ఈ మంత్రాన్ని శ్రద్ధగా మహాదేవుడైన ఆ పరబ్రహ్మని ఎన్నో సంవత్సరాలు జపిస్తారు. ఇలా జపించడం వల్ల వారు జ్ఞానాన్ని పొందుతారు. జ్ఞానం విశ్వాన్ని అమలు చేయడానికి అవసరమని వేదాలు చెప్తున్నాయి. శివుడే ఆది గురువుగా ఈ జ్ఞానాన్ని సప్త ఋషులకు అందించాడు. ఈ జ్ఞానం మాయా అని పిలువబడే రహస్య శక్తితో పనిచేస్తుంది. ఓం నమః శివాయ మంత్రాన్ని జపించడం వలన మోక్షం కలుగుతుంది. మరో జన్మ ఉండదు. మన అంతర్గత ఆలోచన ప్రక్రియను విశదపరుస్తుంది. ఇవి కాకుండా అత్యంత అద్భుతమైన ప్రయోజనాలు గురించి తెలుసుకుందాం. మొదటిది, విష్ణువు అవతారాలను ధరించినప్పుడు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ధ్యానించినట్లు చెప్పబడింది. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో వారు అఘోరా అవుతారు. ఈ మంత్రం హృదయం లోపల కాంతి అనుభూతిని కలగజేస్తుంది. ఈ మంత్రం శాశ్వత ఆనందానికి దివ్యమైన మార్గం. రెండవది, మోక్షం ప్రసాదించే శివుడికి సంఘం, కులం, మతం, జాతి అనేది ఉండదు. ఎవరైతే భక్తితో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తారో వారికి మోక్షం ప్రసాదిస్తాడు. మనుషులు వారి కర్మలను అనుసరించి జీవిస్తారు. ఈ మంత్రం జపించడం వలన కర్మ నుండి విముక్తులై మోక్షం పొందే అవకాశం ఉంది. మూడవది, ఓం నమః శివాయ అని శివుడిని జపించడం వలన ఇంద్రియాలు నియంత్రించుకోవచ్చు. కామ, క్రోధ, ఈర్ష్య మొదలైనవి మన సంకల్పంతో పనిచేస్తాయి. నాలుగవది, ఎవరైతే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తారో ఆ మంత్రం వారి శరీరాన్ని ప్రభావితం చేస్తుంది. మనసును నిలకడ చేసి ప్రశాంతతను కలిగిస్తుంది. ఎప్పుడైతే వ్యతిరేక పరిస్థితులు ఉన్నాయో ఆ సమయంలో ఆ మంత్రం జపం ప్రశాంతతను ఇస్తుంది. ఐదవది, మనలో ఉండే చెడును, అంధకారాన్ని దూరం చేస్తుంది. శివుడే స్వయంగా మనకి రక్షకుడిగా మారుతాడు. ఈ మంత్రం జపించడం వలన భయం, ఆందోళన, నిరాశ, అనారోగ్యం మాయమైపోతాయి.
వీటన్నింటికీ రుజువు మార్కండేయుడు జీవిత చరిత్ర. ఆరవది, ఈ మంత్రం జపం పాజిటివ్ అనే జీవిని పెంచుతుంది. మెదడులోను నరాలను చురుకుగా పనిచేసేలా చేస్తుంది. ఓం నమః శివాయ అనేది సంపూర్ణ మహామంత్రం. ఏడవది, ఏ ఇంట్లో అయితే శివుడిని భక్తితో పూజిస్తారో వారి ఇంట్లో సానుకూల శక్తి ఉంటుంది. సమస్యలను పరిష్కరించే శక్తి వస్తుంది. ఎనిమిదవది, ధ్యానానికి ఓం నమః శివాయ అనే మంత్ర జపం కలిస్తే ఆ ధ్యానానికి రెట్టింపు ఫలితం కలుగుతుంది. తొమ్మిదవది, ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తే ప్రకృతిని ఆరాధించినట్లే. సర్వశక్తివంతుడైన శివుడు తన సరళతత్వం, అపరాధ స్వభావానికి ప్రసిద్ధి చెందాడని చాలామందికి తెలియదు. ఈ సరళత్వం కారణంగానే బోలాశంకరుడు అంటారు. ఈ మంత్ర జపం వలన పూర్వజన్మల పాపాల నుండి విముక్తి కలుగుతుంది. ఓం నమః శివాయ అనే మంత్రం శాశ్వతమైన ఆనందాన్ని, ధైర్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు.